Chandrababu అంటే ఒక విజన్ అంటారు, Chandrababu అంటే ఒక డెవలప్మెంట్ అంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో Chandrababu అంటే రాజధాని అమరావతి, లేదంటే అభివృద్ధి, దీని మీదే ఫోకస్ పెడుతున్నారు. ఇదే రేపొద్దున్న ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు తీసుకొస్తుందా? ఇప్పుడు ఇదే ఒక చర్చ. ఎందుకంటే Chandrababu గారు అధిక ప్రాధాన్యం ఇస్తున్న రాజధాని అమరావతి నిర్మాణంపై ప్రజల అభిప్రాయం ఎలా ఉంది అనేది, ప్రజలు సానుకూలంగా ఉన్నారా, వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారా? ఏడాది పాలన సందర్భంగా ప్రభుత్వం సేకరించిన సమాచారం ద్వారా ఈ ప్రశ్నలకు ఒక సమాధానం అయితే లభించిందట. రాష్ట్రానికి రాజధాని ముఖ్యమైన ప్రతిరోజు అమరావతి పాట పాడటం ప్రజలపై భిన్నంగా స్పందిస్తున్నారు అంటున్నారు. దీంతో ప్రభుత్వం తన ప్రాధాన్యత అంశంపై పునరాలోచనలో పడిందట. ఒకవైపు రాజధాని నిర్మాణ పనులు కొనసాగిస్తూనే ప్రజల్లో సానుకూలత పెంచుకునే మార్గాల మీద కూడా దృష్టి పెట్టాలి అని చెప్పి అధికారులను ఆదేశించారట ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. ఎందుకంటే నాలుగోసారి అధికారం చేపట్టిన తర్వాత రాజధాని అమరావతిపై నిర్మాణంపై ఫోకస్ పెంచారు. 5 ఏళ్ల పాటు వైసీపీ పాలనలో అమరావతి పనులు ఎక్కడికక్కడ నిలిచిపోవడంతో Chandrababu ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచే రంగంలో దిగారు. ముందుగా రాజధాని అమరావతిలో పర్యటించి పనులు పునఃప్రారంభానికి చర్యలు తీసుకున్నారు. అడవిలా పెరిగిపోయిన ఆ తుప్పల్ని తొలగించడమే కాకుండా పునాదుల్లో చేరిన నీటిని కూడా తోడించారు. తొలి 6 నెలలు రోజువారీ సమీక్షలతో అమరావతిని తిరిగి గాడిన పెట్టేందుకు ప్రయత్నించారు. ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి అమరావతి నిర్మాణానికి నిధులు కూడా సాధించారు. గత మే నెలలో ప్రధాని మోడీతో రెండోసారి అమరావతి పనుల ప్రారంభోత్సవం కూడా నిర్వహించారు. అయితే ఏడాదిగా రాజధాని అమరావతిపై హడావిడి తప్పితే క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది అన్నది ప్రభుత్వం చెప్పడం లేదు అన్న అసంతృప్తి ప్రజల్లో ఎక్కువైపోయిందట. ఇటీవల రకరకాల మార్గాల ద్వారా ప్రభుత్వం ప్రజాభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేసింది. రాజధాని పనులు ప్రారంభంపై ప్రజల్లో సానుకూలత ఉన్న ఎక్కువ హడావిడి చేస్తున్నారని, ప్రచారం చేసినంత స్థాయిలో క్షేత్రస్థాయిలో పనులు జరగడం లేదు అనే అభిప్రాయం అయితే వ్యక్తమైందట. అదే సమయంలో రాష్ట్రంలో మిగిలిన సమస్యలు, ఇతరత్ర పాలనా అంశాలను వదిలేసి కేవలం రాజధానిపై ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అనేది మెజార్టీ ప్రజల అభిప్రాయం. ఇక్కడ రాజధాని పనులు స్వాగతిస్తూనే ఎక్కువ ప్రచారం చేయడం ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తం అవుతుంది అనేది కూడా పరిశీలకుల అభిప్రాయం. మరోవైపు రాజధాని కోసం ఇప్పటికే సమీకరించిన భూములు కాకుండా అదనంగా మరో 44,000 ఎకరాలు సమీకరించాలనే ప్రతిపాదనను ప్రజలు వ్యతిరేకిస్తున్నట్లు కూడా తెలియంది. ఇప్పటివరకు కాగితాల్లో కనిపిస్తున్న అభివృద్ధి కళ్లకు చూపించిన తర్వాతే అదనపు భూ సమీకరణకు వెళ్లాలని కూడా సూచిస్తున్నారు. దీంతో ముఖ్యమంత్రి Chandrababu కూడా పునరాలోచనలో పడ్డారట. అమరావతితో పాటు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం, తల్లికి వందనం, దీపం 2 వంటి సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న వాటిపై పెద్దగా ప్రచారం చేయకపోవడమే వ్యతిరేకత కనిపిస్తోంది అంటూ సీఎం అభిప్రాయపడ్డారు. దీంతో అమరావతిపై ప్రచారం తగ్గించాలని కూడా సూచించారట. ఒక రకంగా ఇది మంచిక చెడుక అనేది, ఎందుకంటే చేసిన దాన్ని చెప్పుకోవాలి. గతంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో బస్సులేసి తీసుకెళ్లి పోలవరం చూపించారు అప్పట్లో. రేపొద్దున్న అమరావతి కూడా రాజధాని నిర్మాణం ఇలా అవుతుంది అని చెప్పి ప్రజలను తరలించి తీసుకెళ్లి చూపించవచ్చు. అంతే తప్ప ప్రచారం తగ్గించుకోవాల్సిన అవసరం ఉందా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న.